ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లో లేదని మేము ఎవరితో కన్సిప్లీ అనే దాంట్లో ఎవరు లేరు సినిమాలు అని జనరలైజ్ చేయలేము అండి కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియం మీరు ఒక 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 నాలెడ్జ్ ఒక ఫ్యాక్ట్ని డ్రామాటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది ఏ రేంజ్లో మారుతుంది ఎలా మారుతుంది అనేది నేను ఉపయోగించాను తెలంగాణ తెలంగాణ పాలిటిక్స్ లేదు సినిమా అంటే ఒక పర్టిక్యులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది జగన్ గారి బిగినింగ్ కదా ఇన్ ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ నేను చెప్పానండి అంత ఉండదు కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా అన్నీ ఉంటాయించి సినిమాలో ఏం ఏం చూపిస్తారో చూడాలి మీరు ఏం చూపిస్తారని ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమాలు ఏం చూపిస్తారు అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా టాపిక్ అయితే ఉంటుంది

అంటే ఇప్పుడు జగన్ ఇప్పుడు ఇది సినిమా ఫైనల్ గా సినిమా ఈవెంట్ కి ఒక సీఎం గారికి తెలవటం అనేది మేము ఎందుకంటే ఇప్పుడు వంద పనుల్లో ఇది అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్ సాయిక్ అనేది హండ్రెడ్ కోర్స్ దాటిన హెవీ బడ్జెట్ సినిమా చేస్తారు ఇది గవర్నమెంట్ సంబంధించింది కాదు ఫస్ట్ రెడ్డి ఆయన కొన్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్న కూడా మనం దాన్ని ఏమాచినాం కదా దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచినా సో జగన్ గారు ఒక సక్సెస్ అయ్యారు బికేమ్ చీఫ్ చీఫ్ మినిస్టర్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ ఆ యాస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది నో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా ఇప్పుడే వచ్చేస్తాం చెప్పద సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తాం సినిమా రకంగా తర్వాత మళ్ళీ మీరు సాధించారు అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలియదు అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ నైన్టీన్లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుని ప్రకారమే చాలా లీగల్ లోనే నేను కిరణ్ గారు సెన్సర్ సర్టిఫికెట్ తయారు కట్స్ అనేది వాళ్ళు టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ని నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశారు ఆహ్వానించాను దాని తర్వాత వాళ్ళ ఇష్టం ఇండస్ట్రీ ఎవరు ఇండస్ట్రీ రాకపోతే ఇండస్ట్రీ అది కాదండి ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆర్డర్ మీట్గా నాకు కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే వస్తారు మిగతా వాళ్ళు వస్తే దే కెన్ దే కెన్ ఎంజాయ్ మీరు చెప్పాను కదా చంద్రబోర్న గైడ్కి పంపించాను పవన్ కళ్యాణ్ పంపించాను ఆర్డర్ ఇండస్ట్రింగ్ పంపించండి అది వచ్చింది నా దగ్గర అది వచ్చింది ఇప్పుడు రాఘవేంద్ర గారు సినిమా ఫస్ట్ అప్పుడు నేను కానీ గురి అలాంటి సినిమా తీయను ఎందుకంటే నేను తీస్తే ఒట్టి సీదే ఒక్కదే మళ్ళీ పక్కన చిరంజీవి గారు నాట సీదే ఉంటే నేను వేరే వాళ్ళని చూడడానికి నాకు టైం లేదు శపథం సేమ్ అండి ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర్ రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది కొంచెం నాలెడ్జ్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టారు ఇట్ ఈస్ అబౌట్ ఏం జరిగిందో అది అది సక్సెస్ ఆ ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి యా ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలివెంట్ అందరూ ఉంటారు ఇంక్లూడింగ్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ అందరూ అందరుంటారు మీ దయ వల్ల ఎందుకంటే మీ ఫిట్స్ ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి అనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు ఒకటి చాలా ఉంది అని ఎస్ సాంగ్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ లిప్సింగ్ సాంగ్స్ అన్నీ చూస్తున్నారు అంటే నేను ఎప్పుడు రేపు రేపటి కానీ ఎక్కువ ఆలోచిస్తున్నాను ఇప్పుడు ఎవరన్నా ఇస్తే అప్పుడు ఆయన మైండ్ మారచ్చు మీరు మీరు చెప్పండి అనేది ఈ వ్యూహం కథ అనేది బేసికల్గా రెలవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది రిలేటెడ్గా మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే టోటల్గా టెన్ ఇయర్స్ స్పాన్లో జరుగుతున్న రాజకీయ సంఘటనని దగ్గరగా దాని నిజ జీవిత సంఘటన ఆధారంగా తీసుకున్న సినిమా కాబట్టి మూవీ కాబట్టి అందువలన ఈ ఇక్కడ పీపుల్కి ఎక్కువ కనెక్ట్ అవుద్దనే ఉద్దేశంతో హార్ట్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడ నగరంలో నడిబడిన ఈ సినిమా పెట్టాలనేది ఆలోచన ఇంకో ఇంకో స్టేట్ ఇంకో పాయింట్ ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్ కానీ ఈ స్టేట్లో జరిగిన ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళ మీద ఈ స్టేట్ ప్రజల కోసం

కూడా సార్ సో ఐ థింక్ నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లో మాట్లాడతాను కానీ ఉమా గిమా గురించిందాక చెప్పు ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్ నుండి లేదని మేము ఎవరితో కనిపి అనే దాంట్లో ఎవరు లేరు సినిమాలు అని జనరలైజ్ చేయడం అండి కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియం మీరు ఒక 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 నాలెడ్జ్ ఒక ఫ్యాక్ట్ని డ్రామాటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని క్రియేట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది ఏ రేంజ్లో మారుతుంది ఎలా మారుతుంది అనేది నేను ఉపయోగించాను లేదు లేదు అబ్సల్యూట్గా తెలంగాణ తెలంగాణ పాలిటిక్స్ లేదు అంటే ఒక పర్టికులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది జగన్ గారి బిగినింగ్ కదా ఇన్ ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ నేను చెప్తాను అండి ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి అంత ఉండదు కానీ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఉన్నాయి అన్నీ ఉంటాయి సార్ వివేక్ హత్య సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తారు

యాత్ర నాకు తెలియదు అండి నాకు నెయిన్ రాగో నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టికులర్ దాన్ని హైలైట్ చేస్తుండడం నాకు అసలు అవగాహన అంటే ఇప్పుడు జగన్ ఇప్పుడు అండి ఇది సినిమా ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారికి తెలియటం అనేది మీనింగ్ ఎందుకంటే ఆయన ఇంకొన్న వంద పనుల్లో ఇది అంటే అసలు అది అది ఇప్పుడు టికెట్ సాయి అనేది హండ్రెడ్ కోర్స్ దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమా చేస్తారు ఇది గవర్నమెంట్ సంబంధించింది కాదు ఫస్ట్ రెడ్డి ఆయన కొన్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్న దేవి కూడా మనం దాన్ని ఏమార్చినాం కదా దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను కానీ అవుట్కమ్ అనేది నేను దాచున్నాను సో జగన్ గారు ఒక సక్సెస్ అయ్యారు బికేమ్ చీఫ్ చీఫ్ మినిస్టర్ ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ ఆస్పెక్ట్ డిఫరెంట్గా నో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా ఇప్పుడే వచ్చేస్తాం కదా చెప్పదని సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తాం సినిమా ఆపటాన్ని తీసుకుంటారు తర్వాత మళ్ళీ మీరు సాధించారు అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగింది ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలియదు అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ నైన్టీన్లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుని ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సర్ సర్టిఫికేట్ కట్స్ అనేవి కాదు టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశారు ఆహ్వానించాను దాని తర్వాత వాళ్ళు ఇష్టం ఇండస్ అంటే అది కదండి ఇప్పుడు ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వస్తారు మిగతా వాళ్ళు వస్తే దే కెన్ దే కెన్ ఎంజాయ్ చెప్పాను కదా చంద్రబాబు నాయుడు పంపించాను పవన్ కళ్యాణ్ పంపించాను అది ఎందుకు వచ్చింది నా దగ్గర అది వచ్చింది ఇప్పుడు అది రాఘవేంద్రరావు గారి సినిమా ఫస్ట్ అప్పుడు నేను క్షణ క్షణం తీస్తాను కానీ జగదగ్గర్ అలాంటి సినిమా తీయను ఎందుకంటే నేను తీస్తే ఒట్టి సీదే ఒక్కతే మళ్ళీ పక్కన చిరంజీవి గారు నాడు అందరినీ బెటర్ సీదేవి ఉంటే వేరే చూడడానికి చూడటానికి నాకు టైం లేదు శపథం సేమ్ అండి ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది కొంచెం నాలెంజ్ స్ట్రక్చర్ ఉంటుంది మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం పొలిటికల్ సక్సెస్ అని ఇట్ ఈస్ అబౌట్ ఏం జరిగిందో అది అది సక్సెస్ ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్ కి యా ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్ లో అందరూ ఉంటారు ఇంక్లూడింగ్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ ఉంటారు ఒకటే మీ దయ వల్ల ఎందుకంటే మీ ఫిట్స్ ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలని అనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు ఒకటి చాలా ఉంది అని ఎస్ సాంగ్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ లిప్ సింగ్ సాంగ్స్ అన్నీ సినిమాలోప్పుడు రేపు కానీ ఎక్కువ ఆలోచిస్తున్నావు యా సీ ఇది ఇప్పుడు కాదంటన్నా కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్లా మైండ్ మారవచ్చు యావాడలో పెట్టండి మీరు తెలియదు మీరు చెప్పండి అది విజయవాడలో పెట్టండి అనేది ఈ వ్యూహం కథ అనేది ఫెస్కెల్గా రెలవెంట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది రిలేటెడ్గా మనకి ఈ ప్రాంతానికి సంబంధించిన రెండు నుంచి రెండు వరకు పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే టోటల్గా టెన్ ఇయర్స్ స్పాన్లో జరుగుతున్న రాజకీయ సంఘటనని దగ్గరగా దాని నిజ జీవిత సంఘటన ఆధారంగా తీసుకున్న సినిమా కాబట్టి మూవీ కాబట్టి అందువలన ఈ ఇక్కడ పీపుల్కి ఎక్కువ కరెక్ట్ అవుద్దనే ఉద్దేశంతో హార్ట్ ఆఫ్ ది ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడ నగరంలో నడిబడిన ఈ సినిమా పెట్టాలనేది ఆలోచన ఇంకో ఇంకో స్టేట్ ఇంకో పాయింట్ ఇప్పుడు ఈ స్టేట్లో జరిగిన ఇన్సిడెంట్ కానీ ఈ స్టేట్లో జరిగిన ఉన్న క్యారెక్టర్స్ కానీ వాళ్ళ మీద ఈ స్టేట్ ప్రజల కోసం

అంటే దేవుని దేవినేనమ్మ లాంటి చిన్న చిన్న ఊళ్ళ గురించి మాట్లాడి ఎవరు కూడా దిగదు అసలు సో ఐ థింక్ నేను మాట్లాడితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లో మాట్లాడతాను కానీ ఉమా గిమా అందరూ చెప్ కేవలం నాకు కిరాణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లో లేదని మేము ఎవరితో కనిసం అనే దాంట్లో ఎవరు లేరు సినిమాలు అని జనరలైజ్ చేయలేము అండి కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి సినిమా అనేది ఒక మీడియం మీరు ఒక ఒక నాలెడ్జ్ ఒక ఫ్యాక్ట్ ని డ్రామాటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని క్రియేట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది ఏ రేంజ్ లో మారుతుంది ఎలా మారుతుంది అనేది నేను